గోకుల నందన గోపాల రాజీవలోచన గోపాల గోకుల నందన గోపాల. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా హ్యాపీగా ఉన్నాను ఫ్రెండ్స్. ఎందుకంటారా, చూడండి, నాకైతే అంతకుముందే అప్లోడ్ చేశాను వీడియో నేను. నాకు రామదాస్ తమ్ముడు గారు భద్రాచలం రామయ్య తలంబ్రాలు ఉన్నాయి కదా, కళ్యాణం తలంబ్రాలు, అవైతే పంపించారు. ముత్యాలు తలంబ్రాలు అవైతే చాలా రోజులైంది, నెల అయిపోయింది. ఇప్పుడైతే నన్ను గ్రూప్లో సభ్యత్వం చేసుకున్నారు కదా, కోటి గోటి తలంబ్రాలు గ్రూప్లో, భక్త మండలి గ్రూప్లో నన్ను సభ్యత్వం చేసుకున్నారు. ఇప్పుడైతే నాకు మళ్ళీ నెక్స్ట్ ఇయర్ అంటే వచ్చే శ్రీరామ నవమి కళ్యాణానికి, భద్రాచలంలో జరిగే కళ్యాణానికి కోటి గోటి తలంబ్రాలు నాకైతే పంపించారు, వడ్లు పంపించారు వలవమని. నాకు నిజంగా ఎంతో అదృష్టం చేసుకుంటే నాకు ఈ పుణ్యం దక్కింది అనుకుంటాను. దీనికి అంతటి కారణం రామదాస్ తమ్ముడు గారేను. వాళ్ళ దంపతులకి నిండు నూరేళ్ళు ఆయురారోగ్య అష్టైశ్వర్యాలు కలగాలని, వాళ్ళ సంతానానికి అంతా మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఇవైతే నేను అందరికీ పంచి వాళ్ళ చేత కూడా వలిపించి పంపిస్తాను మళ్ళీ. చూడండి, జై శ్రీరామ్, జై శ్రీరామ్. నిజంగా నాకు నా ఆనందానికి అవధులు లేవు అసలు. అంటే ఆ రామయ్య సీతమ్మ వారి తల మీద జాలు వారి తలంబ్రాలకి మన చెయ్యి కూడా పడుతుందంటే ఉడతా సాయంగా నిజంగా ఏదో ఉడతా భక్తిగా చేస్తున్నట్టు అనిపిస్తుంది. ఆ ఉడతా <laughs> చేసుకున్న అదృష్టం మనకు కూడా కలిగింది అనిపిస్తుంది, నాకు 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 కలిగింది అనిపిస్తుంది ఫ్రెండ్స్. ఈ ఆనందాన్ని మీతో పంచుకోవాలని నేను ఈ వీడియో చేస్తున్నాను. చూడండి, నేను ఈ ఒలిసేటప్పుడు కూడా మీకు వీడియో పెడతాను ఫ్రెండ్స్. ఇప్పుడైతే నేను ఒకటైతే కొన్ని వడ్లు అయితే ఒలుస్తాను. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
రాముడొక అడవిలో, సీత ఒక వనములో, భక్తులేమో తల్లడిల్లె అయోధ్యాపురములో.
ఉండు నాన్న, పట్టుకో పట్టుకో, ఇటు కూర్చో అడ్డం.
రాముడొక అడవిలో, సీత ఒక వనములో, భక్తులేమో తల్లడిల్లె అయోధ్యాపురములో.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఫస్ట్ రోజు మీకు ఐదు ఒలిసాను. నాకైతే చాలా చాలా సంతోషం ఫ్రెండ్స్.
ఏనాటి శాపమో ఎంతటి కర్మమో, ఏనాటి శాపమో ఎంతటి కర్మమో, రామయ్య సీతమ్మ ఎడబాటు పొందెను, ఎడబాటు పొందెను.
ఈ తలకాయలు ఒలిసిన తలంబ్రాలు మా సీతారాముల పైన తలపైన జాలువారేటట్టు మా ఆంజనేయ ఫ్రెండ్స్. ఇదిగోండి స్టార్ట్ చేశాను. జై శ్రీరామ్.
రాముడొక అడవిలో, సీత ఒక వనములో, భక్తులేమో తల్లడిల్లె అయోధ్యాపురములో.
రావణుడు చెరపట్టే సీతమ్మ తల్లిని, రావణుడు చెరపట్టే సీతమ్మ తల్లిని, రాముడేమో వెతకి వెతకి వేసారిపోయెను, రాముడేమో వెతకి వెతకి వేసారిపోయెను. కష్టాలు తొలగునా సుఖాలు వచ్చునా, కష్టాలు తొలగునా సుఖాలు వచ్చునా, రామయ్య సీతమ్మ చల్లగాను ఉండునా, చల్లగాను ఉండునా. రాముడొక అడవిలో సీత ఒక వనములో, భక్తులేమో తల్లడిల్లె అయోధ్యాపురములో. ఏనాటి శాపమో ఎంతటి కర్మమో, రామయ్య సీతమ్మ ఎడబాటు పొందెను, ఎడబాటు పొందెను. రాముడొక అడవిలో సీత ఒక వనములో, భక్తులేమో తల్లడిల్లె అయోధ్యాపురములో. సుగ్రీవుని స్నేహమున వారధినే కట్టెను, లంక చేరి రావణుని సంహారము చేసెను. సుగ్రీవుని స్నేహమున వారధిని కట్టెను, లంక చేరి రావణుని సంహారము చేసెను. సీతను తెచ్చెను పరీక్ష పెట్టును, సీతను తెచ్చెను పరీక్ష పెట్టెను, సీతతోడ రామయ్య అయోధ్యను చేరెను, చల్లగాను ఉండెను. రాముడొక అడవిలో సీత ఒక వనములో, భక్తులేమో తల్లడిల్లె అయోధ్యాపురములో. ఏనాటి శాపమో ఎంతటి కర్మమో, ఏనాటి శాపమో ఎంతటి కర్మమో, రామయ్య సీతమ్మ ఎడబాటు పొందెను, ఎడబాటు పొందెను. రాముడొక అడవిలో సీత ఒక వనములో, భక్తులేమో తల్లడిల్లె అయోధ్యాపురములో. అయోధ్యాపురములో, అయోధ్యాపురములో.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.